రియాలిటీ రంగంలో తెలంగాణ దూసుకుపోతోంది. రెసిడెన్షియల్, కమర్షియల్ రంగంలో దేశంలోని టాప్ సిటీస్ సరసన నిలిచింది హైదరాబాద్. అలాగే కొనుగోలుదారులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా టీఎస్ రెరా కృషి చేస్తోంది. ఏపీ కంటే తెలంగాణలో పెద్ద సంఖ్యలో ప్రాజెక్టులు డెవలప్ అవుతున్నాయి. కొనుగోలుదారుల హక్కుల రక్షణే ధ్యేయంగా ముందుకు వెళుతున్న రియల్ ఎస్టేట్ రెగ్యులారిటీ అథారిటీలో ఏపీని మించి తెలంగాణ ప్రాజెక్టులు నమోదవుతున్నాయి.
తెలంగాణలో దూసుకుపోతున్న రియల్ ఎస్టేట్. హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా భారీగా ప్రాజెక్టులు. గత ఏడాది కాలంలో ఇళ్ల కొనుగోళ్లలో హైదరాబాద్లో 31% వృద్ధి. తెలుగు రాష్ట్రాల్లో రెరాలో నమోదు ప్రాజెక్టుల్లో తెలంగాణ టాప్. నగరాలు, పట్టణాలు వేగంగా డెవలప్ అవుతున్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. దేశంలో ఇళ్ల అమ్మకాల్లోనూ, లేఅవుట్ల డెవలప్మెంట్లోనూ, ఆఫీసు స్పేస్ అభివృద్ధిలోనూ హైదరాబాద్ వేగంగా వృద్ధి చెందుతోంది. జనాభా పెరుగుతూ ఉండడంతో విశ్వనగరంలో భారీగా నిర్మాణాలు చేపట్టాయి రియాల్టీ సంస్థలు. ప్రాపర్టీల కొనుగోలు తర్వాత ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంది. అందులో ముఖ్యంగా తెలంగాణ రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీని ఏర్పాటు చేసింది. 500 చదరపు గజాల కంటే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న ప్రాజెక్టులు, 8 యూనిట్ల కంటే ఎక్కువ ప్లాట్లు డెవలప్ చేస్తే బిల్డర్లు తప్పనిసరిగా ఆ ప్రాజెక్టును రెరాలో నమోదు చేయాల్సి ఉంటుంది. అలా నమోదు చేయకుండా నిర్మాణాలు చేపట్టి అమ్మకాలు చేపడితే రెరా చర్యలు తీసుకుంటుంది. దీంతో కొన్ని సంస్థలు మినహా అనేక సంస్థలు తమ ప్రాజెక్టులను రెరాలో నమోదు చేసుకుంటున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన వారిపై చర్యలు తీసుకుంటున్నారు టీఎస్ రెరా అధికారులు. ఇప్పటి వరకు నిబంధనలను అతిక్రమించిన సంస్థలకు దాదాపు 20 కోట్ల రూపాయల జరిమానా విధించారు. దీంతో వందలాది మంది కొనుగోలుదారులకు తాము న్యాయం చేసినట్లు టీఎస్ రెరా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం తెలంగాణలో రెరాలో నమోదయ్యే ప్రాజెక్టుల సంఖ్య భారీగా పెరుగుతోంది. గత రెండేళ్ల కాలంలో ఈ సంఖ్య ఎక్కువగా ఉంది. గత రెండేళ్లలో తెలంగాణలో 8,227 ప్రాజెక్టులు రెరాలో నమోదు కాగా ఏపీలో మాత్రం 3,900 ప్రాజెక్టులు నమోదయ్యాయి. అంటే ఏపీతో పోలిస్తే తెలంగాణలో 4,000కు పైగా ప్రాజెక్టులు అధికంగా నమోదయ్యాయి.
ఇక రెరాలో ఎక్కువ ప్రాజెక్టులు నమోదు కావడానికి హైదరాబాద్లో రియాల్టీ రంగానికి అధిక డిమాండ్ ఉండడమే ప్రధాన కారణంగా చెప్పొచ్చు. దీనికి తోడు బయర్స్ సేఫ్టీ కోసం రెరా అమలు కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందని అధికారులు చెప్తున్నారు. తమకు వస్తున్న ఫిర్యాదులపై అధికారులు శరవేగంగా స్పందిస్తున్నారు. అలాగే తమ వద్ద నమోదు కోసం వస్తున్న రియాల్టీ సంస్థలకు అన్ని ఏర్పాట్లు చేశామని, దీంతో సులువుగా రెరాలో నమోదు అవుతున్నాయని వారంటున్నారు. దరఖాస్తు వచ్చిన తర్వాత నెల రోజుల వరకు సమయం ఉన్నప్పటికీ వేగంగా అన్ని దరఖాస్తులను పరిశీలించి ఆమోదిస్తున్నామన్నారు టీఎస్ రెరా చైర్మన్ సత్యనారాయణ. కొనుగోలుదారులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేలా దరఖాస్తులను పరిశీలించి ఆమోదిస్తున్నామన్నారు.
700 ఆర్డర్ కంప్లైంట్స్ దాకా వస్తే ఇప్పటి వరకు 87లో we pronounced orders and also some 18 amicable settlement అయిపోయినాయి, పర్మనెంట్ సొల్యూషన్ అయిపోయింది. ఇంకొక 11 మనం ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ మీడియేషన్ సెంటర్కు కన్సిలియేషన్ ఫోరమ్స్ ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళకి రిఫర్ చేయడం జరిగింది. తక్కినవి కూడా ఇప్పుడు హియర్ చేస్తున్నాం. Every week Tuesday, Wednesday, Thursday 3 రోజులు హియరింగ్ పెట్టుకొని చేస్తున్నాం. ఇప్పుడు పాత పెండెన్సీ అంతా కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ 1-2 మంత్స్ ఇప్పుడు టేకప్ చేస్తున్నాం. అట్లే మనం కాజ్ లిస్ట్ ఎస్టాబ్లిష్ చేసి పబ్లిష్ చేసి టేకప్ చేస్తున్నాం.
ఉమ్మడి రాష్ట్రంలోనూ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు తర్వాత కూడా స్థిరాస్తుల అమ్మకాల్లో తెలంగాణ ముందంజలో ఉంది. రెరాలో నమోదు చేసుకున్న ప్రాజెక్టుల్లో ప్రజలు ప్రాపర్టీలను కొనుగోలు చేస్తే ఎలాంటి ఇబ్బందులు రావని టీఎస్ రెరా చెప్తోంది. అలాంటి పరిస్థితి వస్తే బయ్యర్స్ కు చట్టపరమైన రక్షణ ఉంటుందని అధికారులు చెప్తున్నారు.